తెలుసు అవ్వకుండా అంత లోతుంది నెక్స్ట్ టైం అరే ఇమ్రాన్ అన్న పెట్టుకోవాలంటే నీకు ఉండాలా అర్థమైందా ఇమ్రాన్ అన్న ఇట్లా ఇట్లా కాదు చూడు చూడు నీ రా ఉంటారు రాని బండే అరే బండి పోతుంది అరే వస్తా లేదా లోపలికి వస్తారా కొనకెళ్ళిపోతా బాబు గుడ్

సో వెల్కమ్ బ్యాక్ టు పరేషాన్ బాయ్స్ వన్ ఇలా వచ్చేసి ఏంటంటే గైస్ బబ్బు నాకు చెట్టుకు కట్టేసి ఎట్లయితే ఉరిపించిండో అది మాత్రం నాకు నా మనసులో ఉంది ఎందుకంటే నా కొడుకుకి తీసుకున్న బండి కారు ఆ కార్ కి నాకు చుక్కలు చూపించిన రోడ్ మీద ఉరిపించిండో సో గైజ్ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే వీళ్ళందరికి తీసుకొని ఇగో బబ్బు వాన్ జీప్ అయితే మనం తీసుకొని వచ్చేసినాం సో బబ్బు నాకు చెట్టుకు కట్టిండు ఓకే కదా సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే వానికి చెట్టుకు కట్టేసి ఈ బండి అనేది ఇగో ఈ బండి అనేది కింద బోట్లు కనిపిస్తున్నాయి కదా ఈ బోట్ల నిజంగా అంటున్నా చచ్చిపోలే ఆడు ఈ బోట్ల వేసేసి అవ ఆడ ఖాళీ ఆడనే తిరుగుతుంది ఆడు నేనైనా రోడ్ మీద ఆడు నీళ్ళలో దిగలేడు ఏం చేయలేడు సో వాని ఎక్స్పీరియన్స్ ఎట్లుంటది అనేది మనం చూద్దాం ఏమన్నా కట్టపా ఎట్లుందిరా సో గైస్ ఇదని కాదు మనీ మీ అందరు తెలిసిందే కదా నిజంగా అంటున్నాం చుక్కలు చూపిస్తా టైం వచ్చినప్పుడు వానికి ఎప్పుడు వీడియో చేసినా గుర్తుపట్టేస్తుంది అనమాట సో అట్లా అని ఫెయిల్ అవుతుంది ఆ సో గైస్ ఇంకోటి చూడరీ బండి పట్టు ఫోటో లేపూరీ లేపూరి ఈ బండికి నేను ఏమేం చేయాలా నా కార్కి దన్నాడు నాకు కార్కి రాయి తీసుకొని కొట్టి మొత్తం చెత్త వేసేసి నీ బండికి నేను ఒక ప్రాణమే అనమాట సో ఎందుకంటే బండి లేని వాళ్ళకి బండి విలువ అనేది తెలుసు ఆయనకి ఆ పాడుకోవడానికి తెలియదు అని సో ఇప్పుడు నేనేం చేస్తాను అంటే వానికి ఈ చెట్టుకు కట్టేస్తాను ఇప్పుడు చెట్టుకు కట్టేసి ఈ నీళ్ళు ఉన్నాయి కదా ఈ నీళ్లు ఇగో ఈ నీళ్ళ మధ్యలో తీసుకోయి ఆడ మొత్తం తీస్తాం ఆ ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి ఏంది అనేది ఇగో రివెంజ్ అంటే రివెంజ్ అట్లా ఎట్లా రివెంజ్ ఉండదు బండి ఎత్తే బండి ఎత్తే బండిస్తాం అయ్యో ఎత్తేరీ ఎత్తేరీ నీళ్ళలా తీసుకోరుటా

ಹುಸಲಗೆಲಿ ಗುಡ ಗುಡ ಆಗೋಳ ತಯಾರೆ ನೀಲ ಲೇಲಿಪತ್ತೆ ಅರೆ ಬಂಡೆ ಎಲ್เปರ ದೊರಕ ಬಂಡಿ ಮೀದಿಗೆ ದಿಸ್ಕರಾಲೇಂ ಅರೆ ಇಡ ದೀರಾ бай ಬಂಡಿ ನೀಲ ಲೇಲಿಪೇಂದ ಅನ್ಕೋ ಮೀದಿಗೆ ದಿಸ್ಕರಾಲೇಂ ಅರೆ ಬಡ ಬಡ ಅರೆ ಬಂಡೆ ಎಲ್เปರ ದೊರಕ ಬಂಡಿ ಮೀದಿಗೆ ದಿಸ್ಕರಾಲೇಂ ಅರೆ ಇಡ ದೀರಾ бай ಬಂಡಿ ನೀಲ ಲೇಲಿಪೇಂದ ಅನ್ಕೋ ಮೀದಿಗೆ ದಿಸ್ಕರಾಲೇಂ ಅರೆ ಬಡ ಬಡ ಓಯ್ ಅರೆ ಬಡ ಬಡ ಓಡ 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 ಹಕ್ಕ ಅರೆ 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 ಹಾ 나ಡು 나ಡು ತಿಸ್ಕೋರಿ ತಿಸ್ಕೋರಿ ಹುಹಾ ಹುಹಾ అరే అది డైరెక్ట్ ఎంత లోతుంటే అది తెలుసు అవ్వకుండా అంత లోతుంది నెక్స్ట్ టైం అరే ఇమ్రాన్ అన్నతో పెట్టుకోవాలంటే నీకు ఉండాలా అర్థమైందా ఇమ్రాన్ అన్న ఇట్లా ఇట్లా కాదు అగోగ చూడు చూడు నీ కళ్ళు రెండు నాకు రోడ్ మీద అరే ఈ రోడ్ మీద ఉరి ఇమ్రాన్ రోడ్ మీద ఉరికి ఇవ్వాల నువ్వు డ్యామ్ లో ఉరకాల ఈత రాదు నీకు ఏం రాదు ఏం చేయలేడు అయితే చెప్తున్నా వాడు ఇవాళ నేను అడ్డు వానికి చుక్కలు చూపిస్తాను వాడి ఇక ముఖం చూడాలా ఎట్లయిపో కట్టప్ప అరే అరే నీది తొక్కుల బండిరా అరే నీ తొక్కులా వండిరా నా పెద్ద రా నా కార్ కి ఆగం చేసిన ఇవాళ నీకు చుక్కలు చూపిస్తారా వీళ్ళలా దొంగినా నేను వదిలేస్తాను సో గైస్ అరే అరేయ్ బుగా అరే అరే బాడుకోవరే అరే అరే రోడ్ల మీద కాదురా దమ్ముంటే చూసి దమ్ముంటే నువ్వు నీళ్ళలో ఆడుకోవాలి సో అరే రోడ్ల మీద కాదురా దమ్ముంటే నీళ్ళలాడాలరా అర్థమైందా ఏం చూడు డైరెక్ట్ అరే డ్యామ్ లా కథం ఆగం షార్ట్ అనుకోని ఎట్లా అరే మీరు నా మీద చేసి చూసిరా మీరు నా మీద ఏమి ఏమి ఆ ఏం చేయలేదు రోడ్ మీద ఇప్పించాడు బాధ అనిపించిందా లేదా మన సబ్స్క్రైబర్స్ అనమాట సో వీళ్ళకే ఎంత బాధ అనిపిస్తే మీకు ఎంత బాధ అనిపించాలో సో వానికి కూడా మనం బాధ పెట్టాలి వేసేరు బండి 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 లేపురు బండి లేదు అరే మీదికి ఎట్లా చేస్తాం రా మనం తీసుకొని అయితే వచ్చేసిన మీదికి ఎట్లా తెస్తాడు వాడు చచ్చిపోతాడు ఇక సుసైడ్ ఆ తాడు ఇరిగింది అనుకో డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతుంది మళ్ళీ బండి కూడా కష్టం అవుతుంది ఇక రాదా బండి ఇగో ఇగ ఇది పట్టుకో ఇవి పట్టుకో పట్టుకో సో గాయస్ ఎంత కష్టమైనా చేస్తున్నాం కేవలం మీ గురించి కేవలం మీ గురించి నాకు ఎంత నరకం చూపించిండో అది మీరు చూడాలనే ఇవన్నీ చేస్తున్నా అనమాట లేకపోతే బండి ఇచ్చేస్తుండే

బబ్బు అరేయ్ బాయ్ బాయ్ బబ్బో బాయ్ బాయ్ అద్దా మా అరే ఇటు మాట్లాడరా ఎట్లా ఉందిరా నీ ఫీలింగ్ ఎట్లా ఎట్లుంటుంది అందరికి ఎగరే చూడు గల్లేసి ఇప్పుడు వచ్చేది లేదురా నాకు ఒకటి గుర్తొచ్చింది దానితోని బండి అది చేస్తున్నప్పుడు నువ్వు కూడా ఉండే కదరా

అరే కొనాక వెళ్ళిపోతుంది కొంచెం కొంచెం సో గైజ్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం మీదికి పోయి బాన్ అయితే ఫోన్ చేద్దాం ఫైనల్ అయితే బబువాన్ కయితే ఫోన్ చేసిన అరే నీ బండి ఇచ్చేస్తారా అని సో గైస్ వాడు ఎట్లయితే ఆ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు సో అట్లా మాట్లాడతా నేను కూడా ఏంది రాబోయ్ అన్నట్టు మాట్లాడతా మాట్లాడిన తర్వాత మెల్ల బండి అనేది చూపిస్తా ఆయనకి చూపించినాక మీరు చూడు రియాక్షన్ ఎట్లుంటది అని అడిగి వీడియోలు క్యాప్చర్ కాబోతుంది బొబ్బు వాడు సరిపోతుంది బ్యాటరీ తగ్గట్లు పనులు ఉంటాయి అరే ఉంటే మంచిది బబ్బు అర్థమవుతుందా ఎందుకు రాబో అనుకోండి

ఇట్లనేది అంటే కుళ్ళు మాట్లాడరా మాట రాజు ఇప్పుడు రోజులు అంటాం నిన్న రాజా

కరెంట్ సందురం రా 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 అక్కడొంద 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 ఏన్నే ఎన్నో బండింది కురి కట్టరా ఏ బరే ఈ పూ గీ పూ కాదురా ఈ పూ మాకు చెట్లకు మస్తు కట్టిరు రైట్ మీ బండి ఏడుంది ఇప్పుడు ఎత్తుకోర అరే నాకు రోడ్ నాకు రోడ్ల మీద నాకు రోడ్ల పోయి మీ బండి ఎత్తుకోరీ ఆడు పోయి ఎత్తుకుండా చూపిండి చెప్పిండి ఏ అరే ఎన్ని కొట్టిండి అరే బుగా నాకు ఎంత ఎన్ని ఎన్ని చెప్పండి మరి కరెక్ట్ అప్పుడు బా ఎందుకని అనలేవు మరి గుంతలుంది అలా వెడిటేషన్ అవు వాళ్ళ అలా లోపలి ఉందో గిల్ల గిల్ల మెట్ల ఆడ లేదు ఏడు చెప్తుందా కిందికి రాని చెప్తాం ఆడ లేదు అండి ఏడున్నారో చెప్పు ఏదో ఇప్పుడు బండి కావాలని అట్లా మజాకేస్తున్నారా వీళ్ళు ఎంత అమ్మా ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది డాన్స్ ఎట్లా అనిపిస్తుంది ఏమాలే

తీసుకో తీసుకోరా బే బండిపోతుందే అరే వస్తా దొరుకుతా లేకపోతే లోపలికి వస్తుంది రే కొడు బేస్తుండనాడు అరే అరే దొబ్బేసా నీ బండే దొరకదు మరి ముందే చెప్తున్నా మేము ఆ వెళ్ళిపోయింది గడ్డిలకు అని వద్దు అరే అరే తాడతాయినా తాడదులే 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 అరే అరే దొరుకుతున్నా అరే పోయినా అరే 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 దొబ్బేనా అరే దొబ్బేనా どっぺどっぺどっぺあれあれ આકા ઝરગા લાગા ઝરગા あれどっぺアナあれどっぺアナどっぺアナあれどっぺどっぺどっぺどっぺどっぺどっぺどっぺどっぺどっぺどっぺ આ દેસકો આ દેસકો આ રે આ દેસકો નુકે નુકે લોકેશન લોકેશન આ દેપ નુકેશન આ દેસકો અના ઇંગો નુકે એમ કે એમ દેમંતર જેસતા મન

మొక్కేస్తా ప్లీజ్ అరే బండి వచ్చింది అట్లా చేస్తారు చెప్తున్నాయి సరే బండి బండి అండ్ బండి బండి కోసం ఏం చదువు పండు అడిగానా ఏం చేసినా రాదు ఏం చేసినా ఇక్కడ మొత్తం ఏది రాదు કમન કમન ઓ આજા અરે ગોસું બોતું નોસું બોતું આય પોલ પટ્ટી લીસકો అయ్యా చెప్పు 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 పడతా అరే ఇట్లా అరే నువ్వు బండికి చేసిన మనసుకు చేయలేంగా తెచ్చుకోమను పొమ్మని

அரே தெரிய நீ வல்ல நேரம் பார்த்துட்டா அரேட்டு அரே டேஞ்சர் பட்டிய అరే మీరు మీది తీసుకురావాలన్నా అది కావాలా కదరా చెప్పినట్టున కట్ట చెప్పింది చెప్పురా వాళ్ళు రావాలి కదా ఫస్ట్ చెప్పనీ వదిలే డీల్ వదిలేయి గుంజాకు వదిలే డీల్ వద్దు తాడు కూడా వదిలేస్తున్నా పోర్రే తాడు కూడా వదిలేస్తున్నా తాడు కూడా వదిలేస్తున్నా అరే ఏదో పోయినా ఎక్కడికి పండి దేనికి ఉండాలా కదరా మీకు చెప్పినట్లు ఇనాలంటే ఆప్తం రాయ్ లేదు అనుకుంటే అరే చెప్పు అరే అరే మీరు ఆడోళ్ళని చెప్పు చెప్పాలి మళ్ళీ ఏదో ఒకటి చేస్తారు చెప్పు ఆడోళ్ళు ఆడవాళ్ళు అంటు చెప్పు నీకు నాకు ఆడవాళ్ళని ఇద్దరు ఆడోలా చెప్పుకోరి పోని పోని ఎటు వచ్చినా బండి లేపుకోవాలా కదా బండి లేాలి వచ్చినా కూడా నూకో నువ్వు నువ్వు చెప్పు అరే చెప్పుకోరి ఆడోలా చెప్పు అత్త పాట వాడోరు ఆ పాట ఆ మళ్ళా లైట్ తీసుకోరు సరే వాడతాం పాడు

ఏం చాలరా మస్తు మాటలు మాట్లాడిరు ఏ పులాబాయ్ బాయి బాయ్ కాబాయ్ గేట్ల కిందకి వెళ్ళిపోతారు బాయ్ ఏం చేయగలుగుతుండు మీకు ఆ తప్పు అయిపోవాల్సిందే వాళ్ళ

అలా బయట దేనికి ఎన్ని పైసలు తీసుకుంటావు బయట బయట దేనికి ఎత్త తీసుకుంటావు పైసలు పదివేలా తీసుకెళ్ళాలి కదా బైక్ ఎంత బరువుంట మీకు లాస్ట్ మన సబ్స్క్రైబర్స్ గురించి ఒక్కసారి పాట వాడి అన్సీ జల్లీ ఇస్తా ఇచ్చేసా రైట్ పాట మీరు వాడాలనా మీరే మీరే వాడుకోవాలా మీరే అందగా తెచ్చుకోనప్పుడు మాతోని కలిసి ఉంటున్నావు అటు కలిసి చేస్తున్నావు వీడియో ఫ్యామిలీ ఛానల్ లో పెడతా చూడ్ అయ్యారు చాలా రైట్ బాయ్ బాయ్